నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. విద్యార్థిని విద్యార్థులు లక్ష్యం నిర్దేశించుకొని పట్టుదలతో ముందుకు సాగాలని Indian public school chairman Mateti Sanjeev Kumar, Peddapalli జిల్లా టేబుల్ టెన్నిస్ అధ్యక్షులు కోడం అజయ్లు అన్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని స్థానిక ఇండియన్ పబ్లిక్ స్కూల్లో శనివారం పెద్దపల్లి జిల్లా టేబుల్ టెన్నిస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన పోటీలను వారు ప్రారంభించారు. జిల్లాలోని వివిధ పాఠశాలల నుండి 100 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ, విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని, లక్ష్యం దిశగా ముందుకు సాగాలని, టేబుల్ టెన్నిస్ ఆడడం వల్ల మెదడు చురుగ్గా పనిచేస్తుందని అన్నారు. గెలుపోటములను సమానంగా తీసుకోవాలని, రాష్ట్ర స్థాయిలో విజయం సాధించి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని అన్నారు. ఈ సందర్భంగా జిల్లా స్థాయి పోటీలో గెలుపొంది రాష్ట్ర స్థాయికి ఎంపికైన క్రీడాకారులకు మెడల్స్ ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ పబ్లిక్ స్కూల్ పాఠశాల ప్రిన్సిపల్ కృష్ణప్రియ, సుల్తానాబాద్ స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షుడు ముస్త్యాల రవీందర్, టేబుల్ టెన్నిస్ జిల్లా కార్యదర్శి బొల్లి సత్యనారాయణ, అసోసియేట్ కార్యదర్శి గోపికృష్ణ, సహాయ కార్యదర్శి ప్రణయ్, తిరుపతి, పీఈటీలు ఆసియా, శేఖర్, వెంకటేష్ తదితరులు ఉన్నారు.
ఇట్లా రావాలి, పైనుంచి వెళ్ళాలి, కింద నుంచి వెళ్ళాలి. పైనుంచి ఎవరైనా కొడతారు. సృజన్ అంతేనా?
మన పెద్దపల్లి జిల్లా అసోసియేషన్ ప్రెసిడెంట్ అజయ్ అన్న గారికి, అలాగే ఫిజికల్ డైరెక్టర్ ప్రణయ్ గారికి, అలాగే మిగతా ఫిజికల్ డైరెక్టర్ గారికి అందరికీ స్వాగతం తెలియజేసుకుంటూ, అలాగే ముందున్న క్రీడాకారులందరూ అందరికీ ఆల్ the best చెప్పుకుంటూ ఒక చిన్న అడగాలని ఉంది. ఎంతమంది ఇప్పుడు ఇక్కడ ఎన్ని స్కూల్ పార్టిసిపేట్ చేస్తున్నాయి? Other than seeing him, when I am attached to him, he's continuously bringing this table tennis into limelight in this Peddapalli జిల్లా. So it is alive only because of Satyam sir, as sir చెప్పినట్టు. Yes, I truly accept it. So దీని ఫ్యూచర్లో కూడా రెస్పెక్టెడ్ లేదు కాబట్టి ప్రతి స్కూల్లో ఒక టేబుల్ టెన్నిస్ బోర్డు ఉండే విధంగా you put your request letter to your management, to your head master that we need table tennis in our school, please accept. If they don't accept, put it to the management, next further higher officials పెట్టండి, పెట్టి సాధించుకోండి. మీరు సాధించుకుంటే తప్ప లేకపోతే పెట్టలేరు. సో అదొకటి చెప్పాలని చెప్పేసి కోరుకుంటూ నెక్స్ట్ మీ అందరికీ ఆల్ the best. Thank you.
జిల్లా స్థాయి క్రీడాకారులు ఇలా మనం జిల్లా స్థాయి మీట్ పెట్టినాం. ఇట్టి మీట్ జిల్లా మీట్ కార్యక్రమానికి మనకి ఆతిథ్యం ఇస్తున్నటువంటి ఈ కళాశాల ప్రిన్సిపల్ గారికి, మేడం గారికి, విష్ణుప్రియ మేడం గారికి, అదేవిధంగా సార్ గారికి, అదేవిధంగా మాకు అన్నగారు లేని లోటు చాలా కనిపిస్తుంది. స్కూల్ని స్టార్ట్ చేసి ఇంతమంది వాతావరణాన్ని కల్పించి ఇవాళ మనకి గతంలో కూడా గత 4 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము మీట్ నడపడానికి మరి ప్రత్యేకంగా అవకాశం ఇస్తున్నటువంటి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదే కాకుండా ముఖ్యంగా పోయినసారి గతంలో దాదాపు చీఫ్ విప్ భానుప్రసాదరావు గారు కూడా ఇక్కడ తీసుకొచ్చి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా అనేక మంది పీఈటీలు కూడా ముఖ్యంగా అత్యంత ఉత్సాహంతో పాల్గొంటున్నారు. మరి అదేవిధంగా పిల్లల్ని కూడా చైతన్యం చేసి ఇక్కడికి తీసుకురావడం చాలా అభినందన. టీచర్లకి, పీఈటీ గారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ టేబుల్ టెన్నిస్ అనేది ముఖ్యంగా చూసినట్లయితే అమెరికాలో జిమ్మీ కానర్స్ అనే ఒక ప్రొఫెసర్ ఏం చెప్తారంటే, ఇది మెదడును చైతన్యపరిచే ఒక ఆట, ఇది ఒక క్రీడ ఇది. అది అర్థం చేసుకోవాలి. అంటే మీ మెదడు ఎంత షార్ప్గా ఉంటే అంత యాక్టివ్గా మన బాడీ కూడా పనిచేస్తుంది. మన బాడీ పనిచేయడానికి ప్రధాన కారణం ఏంటిది? బ్రెయిన్. అవునా కదా? ఈ బ్రెయిన్ కరెక్ట్గా పనిచేస్తే అన్ని ఆర్గాన్స్కి చాలా యాక్టివేట్ చేస్తుంది. కాబట్టి ఇది ఆడడం వల్ల లైఫ్ స్పాన్ పెరుగుతుంది ఒకటి. రెండవది, అనేక రకాల రుగ్మతలు, మానసిక రుగ్మతలు కూడా తగ్గిపోతాయి గేమ్స్ వల్ల. కాబట్టి మేము ఈ గేమ్స్ను ప్రత్యేకంగా ఇనిషియేట్ తీసుకునే ప్రధాన కారణం ఏంటంటే, పిల్లలు చాలా చైతన్యవంతంగా, ఉత్సాహంగా తమ జీవితాలలో రాణించాలనే ఉద్దేశంతోనే ఈ క్రీడ పట్ల ప్రత్యేక చొరవ తీసుకుని నడిపిస్తున్నాము. మరి సార్ ఒక మంచి సూచన చేసిండు. ముఖ్యంగా మేము ఒక లెటర్ కూడా రిప్రజెంట్ చేసినాం గతంలో. ఏంటంటే ప్రతి స్కూల్లో కూడా ఒక బోర్డు పెట్టండి అని కలెక్టర్ గారు దరఖాస్తు పెట్టినాము. కానీ ఫైనాన్షియల్ ప్రాబ్లమా, ఏ ప్రాబ్లము, అది స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇంకా రాలేదు. మళ్ళీ ఒక లెటర్ కూడా ఫార్వర్డ్ చేస్తాము తప్పనిసరిగా. ప్రతి స్కూల్లో ఉండడం వల్ల, ఒక రూమ్ ఉండడం వల్ల చాలా మందికి, చాలా మంది ఇంట్రెస్ట్ పిల్లలకి, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళు ఆడుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీరు అంటే చూస్తున్నాం, ఇవాళ స్పోర్ట్స్కి ఎంత ప్రాముఖ్యత పెరిగిందో చూసినట్లయితే, ఇవాళ ఉమెన్స్ క్రికెటర్ వరల్డ్ కప్ గెలిచినందుకు వాళ్ళకి ఇచ్చిన అమౌంట్ ఎంత? 51 కోట్లు ఇచ్చింది బీసీసీఐ. ఎంత అమౌంట్ అది?
అంటే ఒక లైఫ్ గవర్నమెంట్ ఇస్తే, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తే లాస్ట్ వరకు ఒక 1 క్రోర్ వస్తుంది కావచ్చు. కానీ విత్ ఇన్ వన్ డేలో వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళకి 1 క్రోర్, ఒక్కొక్క సీఎం గారు వచ్చేసి ఒక్కొక్కరికి 2.5 క్రోర్స్ ఇచ్చేసి, జాబ్ ప్లేస్ ఇచ్చేసి, వాళ్ళ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఇచ్చేసి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇస్తారు. అంటే స్పోర్ట్స్ కున్న ప్రాముఖ్యత కూడా చాలా గొప్పది. కాబట్టి చదువుకి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నామో దాంతో పాటుగా తప్పనిసరి స్పోర్ట్స్ కూడా ఇచ్చి దాంట్లో ఒక స్థిరత్వం ఉన్నట్లయితే, ఒక కాన్సన్ట్రేషన్ గా రెగ్యులర్ గా ఉన్నట్లయితే, ఇంతకుముందు సార్ చెప్పిండు, రెగ్యులర్ గా అనేది చాలా ఇంపార్టెంట్. ఆ రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేయడం వల్ల మనం ఒక ఉన్నత స్థితికి పోవడానికి, చేరుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ దీంట్లో ప్రత్యేకంగా మీరు పోటీతత్వం ఏర్పడుతుంది మీకు. ఆ పోటీతత్వంలో తప్పనిసరి గెలుపు ఓటములు తప్పనిసరి ఉంటాయి. అందరు గెలవలేము కదా. కాబట్టి ఒక ఓటమే గెలుపుకు మెట్టులాగా భావించి అందరూ కూడా స్పోర్ట్స్ లో పాల్గొని మరి ఉన్నతంగా ఎదగాలని చెప్పి, అదేవిధంగా ప్రతి సంవత్సరం.